ఫ్రెండ్స్, ఎప్పటికీ డిమాండ్ తగ్గినటువంటి, అదేవిధంగా ఎప్పటికీ అవసరం ఉన్నటువంటి ఏదైనా ఒక ప్రోడక్ట్ ఉందంటే అది క్లోతింగ్. ఆ క్లోతింగ్లో మీ దగ్గర ప్రాపర్ డిజైన్స్ ఉంటే కనుక మీరు ఈజీగా మీరు మార్కెట్లోకి వెళ్ళిపోవచ్చు. వాటికి సంబంధించి మన దగ్గర టీ షర్ట్స్ ఉంటాయి, మిషనరీస్ ఉంటాయి, హీట్ ప్రెస్ మిషన్స్ ఉంటాయి. ట్రైనింగ్ మనమే ప్రొవైడ్ చేస్తాం. ఇన్ కేస్ మీరు మిషనరీ పర్చేస్ చేయలేనంత స్తోమత లేకుంటే కనుక మీకోసం మేము వచ్చి ప్రింటింగ్ సర్వీస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. మన దగ్గర ఆర్డ్లీ మిషన్ అయితే ఉంది. ఇది డ్యూయల్ హెడ్, చాలా చాలా ఫాస్ట్గా అయితే ప్రింటింగ్ చేస్తుంది. ఇన్ కేస్ మీకు మీ బడ్జెట్ని బేస్ చేసుకునేసి మన దగ్గర వచ్చి యాభై వేల రూపాయల నుంచి కూడా డీటీఎఫ్ ప్రింటర్స్ అయితే ఉన్నాయి. విత్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం. ప్రాపర్ సర్వీస్ ఉన్నటువంటి, ప్రాపర్ టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నటువంటి ఇంజనీర్స్ అయితే మన దగ్గర ఉన్నారు. ఇన్ కేస్ మీకు ఏ సర్వీస్ ఇష్యూ వచ్చినా కూడా ఏదో మీ ఇంటికాడికి రావడమా, లేకుంటే మీరు ఇక్కడ తీసుకొస్తే కనుక దానికి సర్వీస్ చేయడమా, అన్ని కూడా మనమే ప్రొవైడ్ చేస్తాం. మరెందుకు ఆలస్యం? మీరు ఏదైనా బ్రాండింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే, మీ own brand, own clothing brand start చేయాలంటే డెఫినెట్గా మా స్టోర్ అయితే విజిట్ చేయండి. సో that మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. సో that మీరు ఒక డెసిషన్ అయితే తీసుకోవచ్చు. Not only DTF, మన దగ్గర సబ్లిమేషన్ కూడా ఉంటుంది, అదేవిధంగా వినైల్ కూడా ఉంటుంది. ప్లాటర్స్, క్లోతింగ్ బ్రాండ్ సంబంధించి మీ బ్రాండ్ లాంచ్ చేయాలంటే వాటికి సంబంధించి కంప్లీట్ ఎక్విప్మెంట్, అదేవిధంగా కంప్లీట్ నాలెడ్జ్ అయితే మన దగ్గర ఉంటుంది. కాబట్టి మీరు మా స్టోర్ని విజిట్ చేయడం ఒక రికమెండెడ్గా మేము చెప్తున్నాను. అదేవిధంగా మరిన్ని వివరాలు కనిపిస్తున్న మీ కాలర్ వాట్సాప్ చేయండి. Thank you. Me D N Reddy signing off.